నీ వాక్యము నా త్రోవకు, నీ వాక్యము వెలుగును సత్యమును జీవమును ఆధారము, వెలుగును సత్యమును జీవమును ఆధారము, నీ వాక్యము నా త్రోవకు.
జుంటి తేనె ధారల కన్నా మధురం మధురం నీ మాటలు, జుంటి తేనె ధారల కన్నా మధురం మధురం నీ మాటలు.
బోధించుమయ్యా ఆలకించు నేను, బోధించుమయ్యా ఆలకింతు నేను, అనుసరింతునయ్యా ఆత్మశక్తితో, అనుసరింతునయ్యా
ఆత్మశక్తితో, అనుసరింతుమయ్యా నీ ఆత్మశక్తితో.
ప్రభుతో ప్రారంభం, ప్రభుతో ప్రారంభం అనే ఆధ్యాత్మిక అనుదిన ప్రార్థనా కార్యక్రమానికి ప్రేమతో మిమ్మల్ని ఆహ్వానిస్తూ ఉన్నాం. మన జీవితానికి ఆదియు ఆధారమునైనటువంటి ఆ దేవుణ్ణి మొదట మరణించుకున్నట్లయితే ఆ దినమంతయు ఆయన కృపాక్షేమములే మన వెంట వచ్చును. మొదట వేకువనే లేవగానే మరి నీతిసూర్యుడైనటువంటి ఆయనని చూద్దాం, ఆయన మనలనైన స్వరాన్ని మనం విందాం. మన జీవితకాలమంతయు ఆయన ఆశీర్వాదములు దీవెనలు మన మీద కుమ్మరించును. యెషయా 65:24 మనం చూసినట్లయితే, వారికి ఈలాగున జరుగును, వారు వేడుకొనక మునుపు నేను ఉత్తరం ఇచ్చెదను, వారి మనవి చేయుచుండగా నేను ఆలకించెదను. మనవి చేయుచుండగానే ఆయన మన మనవిని ఆలకిస్తున్నాడు. కాబట్టి మరి ప్రతి దినము కూడా ఈ యొక్క అనుదిన ఆధ్యాత్మిక కార్యక్రమంలో మనం పాల్గొన్నట్లయితే మన జీవితకాలం అంతయు కూడా ఆయన మేలులను మనం పొందుకోగలము. ఆ నిత్యరాజ్యంలో వారసులుగా మనము జీవించగలం. రండి, ప్రభుతో ప్రారంభ కార్యక్రమంలో పాల్గొనండి, ఆత్మీయ మేలులు పొందండి. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక.
ఎంత గొప్ప బొబ్బ పుట్టెను, దానితో రక్షణమంతయును సమాప్తమాయెను. ఎంత గొప్ప బొబ్బ పుట్టెను, దానితో రక్షణమంతయును సమాప్తమాయెను. ఎంత గొప్ప బొబ్బ పుట్టెను యేసునకు కల్వరి మెట్టను. ఎంత గొప్ప బొబ్బ పుట్టెను యేసునకు కల్వరి మెట్టను. సంతసముతో సిల్వగొట్టగా సూర్యుడంధకారమాయెను. సూర్యుడంధకారమాయెను. పావనుండగు ప్రభువు మన కొరకై యా సిలువ మీద చావునందెడు సమయమందున. పావనుండగు ప్రభువు మన కొరకై యా సిలువ మీద చావునుందెడు సమయమందున. దేవుడా నా దేవుడా నన్నేల చేయి విడచితివి అనియా. దేవుడా నా దేవుడా నన్నేల చేయి విడచితివి అనియా. రావముగ మొరపెట్టెను యెహోవాయను తన తండ్రితోను. యెహోవాయను తన తండ్రితోను.
క్రీస్తునందు ప్రియమైన దేవుని సంగమా, మరొక నూతన దినమును దేవుడు మనకు అనుగ్రహించాడు. ప్రభుతో ప్రారంభం, అనుదిన ధ్యానం, ఆత్మకు క్షేమం. ఈ క్షేమకరమైన సువర్తమానములు దినదినము ధ్యానం చేస్తుండగా దేవుడు మనకు, మన హృదయాలకు, మన జీవితాలకు అవసరమైన వాక్యాన్ని ఆయనే మనకు బోధిస్తుండగా రండి, శ్రద్ధతో ఆలకిద్దాం. ఆధ్యాత్మిక దీవెనలు, ఆశీస్సులు, ఆశీర్వాదాలు పొందుదాం. ప్రార్థన చేద్దాం. కృపగల దేవా, దయగల తండ్రి, మీ పాదములకు స్తోత్రము చెల్లిస్తున్నాం నాయన. నీ ఉచితమైన దయా సంకల్పాన్ని బట్టి మమ్మల్ని ప్రేమించి మీరు మాకు అనుగ్రహిస్తున్న ఈ శ్రేష్టమైన శ్రేయస్కరమైన ఆశీర్వాదపు ఆహారాన్ని బట్టి స్తుతులు చెల్లిస్తున్నా. నీ లేఖనాలు ధ్యానం చేస్తుండగా ప్రభా, మీరే మీ లేఖనాల్లోంచి మాకు కావలసిన వర్తమానాన్ని వినిపించమని మా రక్షకుడైన యేసు నామమున అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. ఎన్నాళ్ళ వరకు, ఎంతకాలం అంటూ ప్రారంభించబడిన ఈ 13వ కీర్తన ఈ మొదటి రెండు వచనాల్లో మరి 5 సార్లు ఈ మాట వ్రాయబడింది అని మనము జ్ఞాపకం చేసుకున్నాం. ఈ 5 సార్లు మొదటి 2 పర్యాయాలు ఎన్నాళ్ళ వరకు నన్ను మర్చిపోదువు, నిత్యం మరిచెదవా, నాకెంతకాలము విముఖుడవై ఉందువు అంటూ దేవునికి చేసిన విజ్ఞాపన, ఆ విజ్ఞాపన మనకు స్పష్టంగా కనిపిస్తుంది. It was almost our prayer. మన జీవిత అనుభవాల్లో కూడా ఇది మన ప్రార్థనగా ఉంటుంది. ఎన్నాళ్ళ వరకు ప్రభా అనగా దేవుని జవాబు మనకు ఆలస్యమైనప్పుడు సర్వసాధారణంగా కలిగే స్పందన ఇంకెంతకాలం, ఇంకెంతకాలం, ఇంకెంతకాలం అనే ఆ భావనలు కనబడుతుంటాయి. ఆ తర్వాత ఎంతవరకు నేను మనసులో చింతపడుదును, ఎంతవరకు నా హృదయంలో పగలంతయు దుఃఖాక్రాంతుడనై ఉందును అంటూ తన గురించి, తన వేదన గురించి, ఆ తర్వాత ఎంతవరకు నా శత్రువు నా మీద తన్ను హెచ్చించుకొనును. ముందుగా దానికి 3 డిస్క్రిప్షన్ చెప్పాను. మొదటి 2 వచనాలు the question of anxiety, ఆందోళనతో కూడిన ప్రశ్న. రెండవది ఏ క్రై ఆఫ్ ప్రేయర్, ఆవేదన కనబడుతుంది. మూడవది ఏ సాంగ్ ఆఫ్ ఫెయిత్, విశ్వాసంతో కూడిన ఆదరణ కనిపిస్తుంది.
ఈ నేపథ్యంలో మొదటి భాగాన్ని మనము ధ్యానం చేసాం. రెండవ భాగం మరి ఈ చింత లేకపోతే దుఃఖము అనే ఈ మాటలు, how long I bear the suffering అంటూ ఈ వేదన లేకపోతే ఈ చింత, ఈ దుఃఖము ఎంతకాలము నా మనస్సు నా హృదయము భరించగలదు అనే ఆ ప్రశ్న తనకు తాను వేసుకుంటూ, అదే రీతిగా ఆ వేదన తీవ్రత భరించే శక్తి నాకు లేదు అనే వాస్తవాన్ని దేవునికి విజ్ఞాపన చేస్తూ, it is దేవునికి చేసే ఒక ప్రార్థన లాంటిది కూడా మనము భావించే అవకాశం ఉంది. ఈ నేపథ్యంలో నిన్నటి దినం చెప్పాను, ఆపదలు అనేవి అకస్మాత్తుగా వస్తాయి, కానీ అవి తొలగిపోయేవి మాత్రం చాలా ఆలస్యంగా. ఒక ప్రమాదం అకస్మాత్తుగా కలుగుతుంది. ఆ ప్రమాదం ద్వారా కలిగిన ఆ డ్యామేజ్, మన శరీర గాయాలు కానీ లేకపోతే ఆ వాహనానికి కలిగిన ఇవి కానీ, అవి రిపేర్ కావటానికి, రికవర్ కావటానికి టైం పడుతుంది. ఎందుకని ఎంతకాలం అనే మాట, కొన్నిసార్లు మన వాహనాలు, వస్తువులు రిపేర్కి తీసుకుని వెళ్ళినప్పుడు డొమెస్టిక్ వస్తువులు కావచ్చు, వాహనాలు కావచ్చు, ఎంత టైం పడుతుంది అంటాం, ఎన్ని రోజులు తీసుకుంటారు అంటాం. ఒక ప్రిస్క్రైబ్ టైం చెప్తారు, ఈ టైం కల్లా మేము రిపేర్ చేసి ఇస్తామండి అని. సో ఈ భావనలో how long అనే ఈ భావన మనకు కనబడుతుంది. సో ఈ మాటలో చింత అనే మాట, అదే రీతిగా దుఃఖము అనే మాట, చింత అనే మాట, దుఃఖము అనే మాట, ఈ రెండు మాటలు కనబడుతున్నాయి. సో చింత ఎక్కడ ఉంటుంది అన్నదానికి దావీదు చెప్పిన మాట, నా మనస్సులో చింతపడుదును. నా మనసులో ఎంతకాలము నా మనసులో నేను చింతపడగలను. వరి. ఒక భక్తుడు, థియోలాజియన్, ఈ చింత గురించి, అనగా దేవుని వాక్యంలో ఉంది కదండి, మీ గురించి చింతించవద్దు, మీ చింత యావత్తు నా మీద వేయండి అనే ఆ స్టేట్మెంట్ కొత్త నిబంధనలు కనిపించే ఆ స్టేట్మెంట్ నేపథ్యంలో భక్తుడు అంటాడు, worry is the interest we pay for the debt of unfaithfulness. అవిశ్వాసము అనే అప్పుకు మనం చెల్లించే వడ్డీ చింతట.
ఆ వడ్డీనే చెల్లిస్తుంటాం, కానీ ఆ అప్పు అలాగే ఉంటుంది. అనగా మనం చింతపడుతూనే ఉంటాం, కానీ అవిశ్వాసం తొలగిపోదు. ఈ వరి ఎప్పుడు తగ్గిపోతుంది అనగా, ఈ వడ్డీ ఎప్పుడు తగ్గిపోతుందంటే అవిశ్వాసంలోంచి విశ్వాసానికి వచ్చినప్పుడు, అనగా అసలు మనము తీర్చినప్పుడు, ఆ అవిశ్వాసంలోంచి విశ్వాసంలోనికి వచ్చినప్పుడు ఆ విశ్వాసము చింతను పారదోలుతుంది, చింతను దూరపరుస్తుంది, చింతను దరి రాకుండా చేస్తుంది. కాబట్టి చింత అనేది విశ్వాసానికి భిన్నమైనది. విశ్వాసం లేని చోట చింత అధికమవుతుంది, వడ్డీ మీద వడ్డీ పెరుగుతూ ఉంటుంది అసలు చెల్లించనప్పుడు. కాబట్టి అసలు చెల్లించబడాలంటే మనలో అవిశ్వాసంలోంచి అల్పవిశ్వాసానికి కాదు, విశ్వాసంలోనికి మనము రూపాంతరం చెందాలి. విశ్వాసంతో మన భారాన్ని, మన బాధ్యతను అప్పగించాలి. సో ఈ చింత ఎక్కడ ఉంటుంది అనే మాటకు ఇక్కడ రాయబడ్డ మాట, నా మనస్సులో, నా మనస్సులో, ఎంతకాలము నా మనస్సులో. ఆ సెకండ్ స్టేట్మెంట్లో ఎంతవరకు నా హృదయములో పగలంతయు దుఃఖాక్రాంతుడనై ఉండవలసి వచ్చు. మనసులో చింతట, హృదయంలో దుఃఖమట. చూడండి, భావ వ్యక్తీకరణలో మరి దావీదు ఆ రచయిత కానీ లేకపోతే ఈ తర్జుమా చేసిన వారు కానీ చాలా స్పష్టంగా భిన్నమైన మాటలు వాడారు. మనం మనస్సును, హృదయాన్ని దాదాపుగా మరి రెండు పర్యాయ పదాలుగా వాడుతూ ఉంటాం. నా మనస్సు అనే మాట, నా హృదయం అనే మాట రెండు ఒకటిగా భావిస్తుంటాం. బట్ we know మనస్సు అనేది మెదడులో ఉంటుంది, హృదయం అనేది గుండెలో స్టోర్ అయి ఉంటుంది. ఈ రెండింటి ప్లేస్మెంట్ వేరే, ఈ రెండు కనిపించవు. ఫర్ your information, ఈ రెండు కనిపించవు. మెదడు కనబడుతుంది, మెదడులోని ఆలోచనలు కనబడతాయి, ఆ కార్యరూపంలో ఉంటాయి. కానీ మెదడులో ఉండే మనస్సు కనిపించదు. కానీ దాని ప్రభావం అధికం, దాని యొక్క ఇన్ఫ్లుయెన్స్ చాలా అధికం. ఆ మనస్సు, అందుకే యేసయ్య మనస్సు మారండి, మారు మనస్సు అంటాడు. అలాగే హృదయం, గుండె కనబడుతుంది, గుండె పని తీరు మనకు తెలుసు, దాన్ని ఎవాల్యుయేట్ చేయొచ్చు, కనిపెట్టవచ్చు. రక్త ప్రసరణ సరిగా ఉందా లేదా, కవాటాలు సరిగా ఉన్నాయా లేవా, అవన్నీ పరిచయచ్చు. కానీ ఆ గుండెలో ఉన్న హృదయాన్ని ఎవరు కనిపెట్టలేరు, ఎవరు కనిపెట్టలేరు. ఆ హృదయపు ఆలోచనల ద్వారా కలిగే ఆ కాన్సిక్వెన్సెస్, ఆ ఫలాలు, ఫలితాలు మాత్రమే అనగా వాటి వాటి ద్వారా కలిగే కాన్సిక్వెన్సెస్ మాత్రమే మనము అబ్జర్వ్ చేయగలము, లేకపోతే వాటి భరించగలము. సో ఇక్కడ రెండింటికి రెండు మాటలు వాడటానికి, అనగా చింత ఎక్కడ ఉంటుంది అనే దానికి మనస్సు అనే మాట వాడాడు. దుఃఖము ఎక్కడ ఉంటుంది అనే దానికి హృదయము అనే మాట వాడాడు. సో మనస్సులో చింత. సో మనస్సు అనేది, అనగా ఈ రెండింటికి ఉన్న డిఫరెన్స్ కోసం నేను చెప్పాల్సి ఉంది. మనస్సు అనేది సోల్. ఈ సోల్ అనేది it is a signal, invites anything into our heart. మనస్సు స్వాగతిస్తుంది, మనస్సు ఆశపడుతుంది, మనస్సు కోరుకుంటుంది. పాపాన్ని కానీ, పాపక్రియలు కానీ, మనము చూచే ఆయా శోధనకర అంశాలు కానీ, a desire comes from our soul. ఆ మైండ్లోంచి దాన్ని చూచినప్పుడు అది కావాలనే కోరిక మనసులో పుడుతుంది. ఆ మనస్సు అనేది ఒక రకమైన ఆకర్షణ శక్తి, ఆకర్షణ శక్తి. ఒక వస్తువుని కానీ, లేకపోతే మనకు ఇంట్రెస్ట్గా అనిపించే ఒక ఇమేజ్ని కానీ, ఒక స్త్రీని కానీ, ఒక పురుషుని కానీ, ఫర్ that matter, కోరుకునేది మనసు, కోరుకునేది మనసు. It invites. కాబట్టి చింతను ఇన్వైట్ చేసింది మనస్సు, చింతను ఆహ్వానించేది మనస్సు. సో అవిశ్వాసము ద్వారా చింత కలుగుతుంది. కాబట్టి ఆ చింతకు కారణము అవిశ్వాసము, ఆ అవిశ్వాసము మనస్సులో. సో it invites, అనగా విశ్వాసాన్ని బయటికి పంపిస్తుంది, అవిశ్వాసాన్ని లోనికి తీసుకొచ్చి చింతను ఆహ్వానిస్తుంది, ఆహ్వానిస్తుంది. మరి హృదయం ఏం చేస్తుందంటే, when soul invites a worry or a problem or something which is attractive or a desire, హృదయం ఏం చేస్తుందంటే స్టోర్ చేస్తుంది. వేర్ హౌస్ హృదయం అనేది. ఆ హృదయము దాన్ని బంధించి ఉంటుంది. లేకపోతే చెప్పాలంటే మన ప్రయాణ కదలిక, ట్రైన్ ప్రయాణాన్ని ఒకసారి చేసుకుంటే మనస్సు అనేది సిగ్నల్.
ఆ సిగ్నల్ ఏం చేస్తుంది? సిగ్నల్ ఉంటే ట్రైన్ కదులుతుంది, పోతుంది. మనసు అనేది రా అంటుంది, సిగ్నల్ ఇస్తుంది. హృదయం ఏం చేస్తుందంటే ఆగు అంటుంది. ఎక్కడ వచ్చిన దాన్ని తన స్టేషన్లో హాల్ట్ చేస్తుంది, హాల్టింగ్ స్టేషన్. సో ఈ లోకంలో ఉన్న దాన్ని అందరినీ కూడా రమ్మని స్వాగతించేది మనసు అయితే, ఉండండి అనేది హృదయం, ఉంచేది హృదయం. అందుకే యేసుప్రభు వారు కూడా కొత్త నిబంధనలో మనకు మార్కు సువార్తలో చెప్తాడు, హృదయంలో నుండి ఏమేమి వస్తాయి. ఒకసారి అది కూడా నేను చూపిస్తాను. మార్కు సువార్త 7వ అధ్యాయం 20 నుంచి. మనిషిని లోపల నుండి బయలు వెళ్ళది మనిషిని అపవిత్రపరచడం. లోపల నుండి అనగా మనుషుల హృదయములో నుండి దురాలోచనలు, జారత్వము, దొంగతనములు, నరహత్యలు, వ్యభిచారములు, లోభములు, చెడుతనములు, కృత్రిమములు, కామ వికారములు, మత్సరములు, దేవదూషణ, అహంభావము, అవివేకము వచ్చును. ఈ చెడ్డవనియు లోపల నుండియే బయటికి వెళ్ళి, అనగా ఒక వేర్ హౌస్, ఒక స్టోరేజ్ పాయింట్ హృదయం. ఇవన్నీ ఆ చదివిన అంశాలన్నీ కూడా ఎక్కడ సీట్ ముద్ర వేసుకున్న, సింహాసనం వేసుకుంటే హృదయంలో. నేను మరలా చెప్తాను, the mind invites, the heart keeps, retains. కాబట్టి చింతను స్వాగతించింది మనసు అయితే, ఆ చింతను హృదయంలో ఉంచుకొని తద్వారా దుఃఖాన్ని ప్రసరింపచేసినప్పుడు ఆ దుఃఖము వాస్తవాన్ని చూడనివ్వదు. ఆ దుఃఖము మన కళ్ళ ఎదుట ఉన్న మన విమోచకుని చూడనివ్వదు. మన కళ్ళ ఎదుట ఉన్నటువంటి ఆ సొల్యూషన్ చూడనివ్వదు, పరిష్కారాన్ని చూడనివ్వదు. మగ్దలేనే మరియా వేకుజామున యోహాను సువార్త 20లో సమాధి దగ్గరికి వెళ్తుంది. యేసు దేహం కనబడదు, ఏడుస్తూ ఉంటుంది ఆమె. స్వయంగా యేసుప్రభువారు నిలబడి, అమ్మా ఎందుకు ఏడుస్తున్నావు, ఎవరిని వెతుకుతున్నావు అంటే యేసు వైపు చూస్తూ ఏమంటుంది? తోటమాలి అనుకొని నా బోధకుణ్ణి ఎవరెత్తుకుపోయారో తెలియదు అంటుంది. సో ఎదురుగా అప్పటి వరకు మరి యేసుప్రభువారితో మరి ఉన్నటువంటి, అనగా సజీవంగా ఉన్నప్పుడు సంచరించిన ఆ మగ్దలేని మరి ఆ యేసుప్రభువారిని చూచి గుర్తుపట్టలేకపోవడానికి గల కారణం అంటే ఆమె కళ్ళ నిండా ఉండే దుఃఖము, ఆ కళ్ళల్లో నీరు నిండి ఉంది కాబట్టి ఆ నీటి పొరల మధ్య స్పష్టంగా ఎదురుగా ఉన్న యేసును చూడలేకపోయింది.
కాబట్టి హృదయంలో దుఃఖము నిండి ఉన్నప్పుడు పరిష్కారం మనకు కనిపించదు. దావీదు జీవితంలో కూడా అదే. ఎంతకాలం ఎంతకాలము నా మనసులో చింతపడగలను, ఎంతకాలము నా హృదయంలో పగలంతా దుఃఖాక్రాంతుడనై ఉందును? How long? Because he was worrying. ఆ చింత తద్వారా హృదయంలో గూడు కట్టుకున్న వేదన రక్షకుని చూడలేకపోయింది. దేవుడు నాకు ఆశ్రయము అని వాస్తవాన్ని ఆయన గుర్తించలేక శ్రమ అనుభవాల మధ్య ఇంకా ఎంతకాలం ప్రభువా, ఎంతకాలం ప్రభువా అంటూ విలపించిన ఆ అనుభవాలు మనకు కనబడుతున్నాయి. దాంతోపాటుగా ఎంతవరకు నా శత్రువు, ఎంతవరకు నా శత్రువు నా మీద తన్ను హెచ్చించుకును. తన శత్రువులు ఎంతగా మరి అతన్ని బాధిస్తున్నారో, వేధిస్తున్నారో. ఆఫ్టర్ ఆల్ దావీదంతా అంటూ దావీదు మీదకి దండెత్తి వస్తున్నారు, నన్ను చులకనగా చూస్తున్నారు. ఒకవేళ సౌలే అయితే ఆ శత్రువు, నేను గొల్యాతు లాంటి వాడిని చంపగలిగానే, ఆ గొల్యాతుకు భయపడి దాక్కున్న సౌలు ఈనాడు నన్ను చూచి దావీదంతా ఆఫ్టర్ ఆల్ అంటున్నాడు, నేను గొల్యాతుని చంపగలిగానే, సౌలు మర్చిపోయాడే. అలాగే అబ్షాలోము ఒకవేళ ఆ సమయంలో శత్రువు అయినట్లయితే అబ్షాలోముకు తెలియదా తండ్రి యొక్క మరి సామర్థ్యత ఏంటో, శక్తి సామర్థ్యాలు ఏంటో? కానీ అబ్షాలోము మీద ప్రేమ చేత దావీదు సింహాసనాన్ని వదిలిపెట్టి, రాజ్యాన్ని వదిలిపెట్టి కొద్ది మందిని తీసుకుని అడవులమ్మడి పరిగెత్తూ ఉంటే పారిపోయిన తండ్రిని చూచాడు. కానీ ఆ పారిపోవడం వెనక ఉన్న ఆ తండ్రి ప్రేమను చూడలేకపోయాడు. వెళ్ళిపోయాడు ఇంకంతే, ఆఫ్టర్ ఆల్ సింహాసనం నాది, రాజ్యం నాది, ఇంకా తండ్రిని కూడా చంపేస్తే నాకు అడ్డు లేదన్న భావన తనకుంది. సో ఎనిమి ఎవరైనప్పటికీ ఇక్కడ భావన ఎంతవరకు నా శత్రువు నా మీద తన్ను హెచ్చించుకోను. మన జీవిత అనుభవాల్లో ఇటువంటి ప్రశ్నలు మనము ఒకవేళ వేసుకుంటూ ఉన్నట్లయితే ఒకసారి ఆలోచిద్దాం. God has a reason for his delay and he never denies. He never denies. He delays. He has his own reasons. ఆయన వచ్చి మనని ఆ సమస్య నుంచి విడిపించినప్పుడు కలిగే ఆ సంతోషం, ఆ దుఃఖములో ఉన్న ఆ కన్నీరు, గతంలో కూడా నేను చెప్పాను, కన్నీరు దేవుని చేత పరిష్కారం పొందినప్పుడు తన ప్లేస్ మార్చుకుంటుంది.
దుఃఖంలో ఉన్నప్పుడు కళ్ళ ఇక్కడి నుంచి వచ్చే ధార, సంతోషం కలిగినప్పుడు ఇటు నుంచి కారుతుంది. అనగా ఇక్కడ ఉండే కన్నీరు ఆనంద బాష్పాలుగా మారి ఇక్కడి నుంచి ప్రవహిస్తాయి. మధ్యలోంచి కూడా వస్తాయి కొందరికి, అది ఆర్టిఫిషియల్ గ్లిసరిన్ పూసుకుంటే వచ్చేవి. కానీ నిజమైన కన్నీళ్ళైతే ఇక్కడి నుంచి వస్తాయి, ఆనంద బాష్పాలు ఇక్కడి నుంచి వస్తాయి. సో రక్షకుని చూచినప్పుడు ఆ దుఃఖము పోయి, ఆ కన్నీరు పోయి, ఆనంద బాష్పాలు నీ జీవితంలో, నా జీవితంలో సార్థకమవుతాయి. ప్రార్థన చేద్దాం. కృపగల దేవా, దయగల తండ్రి, మీ పాదములకు స్తోత్రము చెల్లిస్తున్నాం నాయన. నీ ఉచితమైన దయా సంకల్పాన్ని బట్టి మమ్మల్ని ప్రేమించి ప్రోత్సహిస్తూ అనుగ్రహిస్తున్న ఈ దీవెనకరమైన మాటలు బట్టి స్తుతులు చెల్లిస్తూ, నీ లేఖనాల నుంచి చెప్పబడే మాటల ద్వారా ప్రభా ఎంతగానో మేము సేద తీర్చబడుతున్నాం, తృప్తిపరచబడుతున్నాం, నెమ్మది పొందుతున్నాం. ప్రభా స్తుతులు చెల్లిస్తూ ఆ అనుభవాల మధ్య మేము కూడా ఇంకెంతకాలం అని ప్రశ్నించిన స్థితిగతులు ఉండి ఉండవచ్చు, కానీ పరిష్కారం నీ నిర్ణయ గడిలో నీ ద్వారా కలుగుతుందన్న వాస్తవాన్ని గమనించి అల్ప విశ్వాసముతో చింతను స్వాగతించకుండా విశ్వాసముతో చింతను పారద్రోలి నీ ద్వారా ఆనందకరమైన పరిష్కారం పొందుటకు మీ కృప దయచేయండి. మా రక్షకుడైన యేసు నామమున అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన ఈ వాక్యం విన్న బిడ్డలకు, వాక్యాభిలాషులకు సదా తోడైయుండును గాక. ఆమేన్. God bless you. దేవుడు దీవించును గాక.